ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తాలూకా కంబదూరు మండలం నందు కురుకులపల్లి గ్రామంలో గ్రామ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఎన్నో రాజకీయ పార్టీలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఇంతవరకు మాల మాదిగలను గుర్తించిన పాపాన పోలేదు. కేవలం ఒక సారా బాటిలు బిర్యానీకి తప్ప మాదిగలను ఏ ఒక్కరు కూడా గుర్తించని పాపాన పోలేదు. అందుకు ఈ ఎలక్షన్ టైంలో ప్రజలను ఏ విధంగా వాడుకున్నారనేది ప్రజలకు తెలియచేయాలని ఎస్సీ ఎస్టీల సంఘాల మండల అధ్యక్షుడు డాబా రమేష్ మాట్లాడుతూ, గ్రామంలో ఇంత జనాభా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్డి నాయుడు తప్ప ఎస్సీ ఎస్టీలను ఎవరు పట్టించుకోలేదన్నారు. ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ మేలుకోవాలని గ్రామ ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాబర్ రమేష్, కురుకులపల్లి గోపాల్, చెన్నంపల్లి గణేష్, గంగప్ప, రవి, నరసప్ప తదితరులు పాల్గొన్నారు. A R five news reporter Kalyandurg taluka incharge H Mallanna.
Chandana Shivaji గారు కూడా అక్కడ రావడం జరిగింది. దాంట్లో మన వాళ్ళు ఎస్సీ వాళ్ళంతా పొద్దున్నే మనకి ఈ పొద్దు జాతర కదా, ఆ ఊర్లో వాళ్ళంతా బాగా రెడీగా ఉండి బాగా రెడీ నిష్టిగా మనం గుడి గుడి దగ్గరికి పోవాలని మన వాళ్ళంతా బయలుదేరి మన గుడి దగ్గరికి పోతే అక్కడ ఉండే అగ్రకులాల వాళ్ళు వాళ్ళు ఏం చేసినారన్న, మన వాళ్ళు ఇంకా ఆడిపోతున్నంటే మీరు మాది వాళ్ళు రావద్దండి గుళ్ళకి, మీరు మాది వాళ్ళు గుళ్ళకి రావద్దంటే మన వాళ్ళు ఆగిపోయినారు. అంటే మనకి ఇది పండుగ కాదా, లేకుంటే మనకు ఊరు కాదా ఇది, లేకుంటే వాళ్ళ ఇంట్లో ఏమన్నా వాళ్ళ ఇంట్లో దగ్గర గుడి కట్టిస్తున్నారా అనే ఆ మాయలో వాళ్ళు పడిపోయారు మన వాళ్ళు. అప్పుడు ఆ మాట అంటేనే ఎవరు గుళ్ళకి పోకుండా మన మినిస్టర్ వాళ్ళు కూడా చంద్ర శివాజీ కూడా ఆ ఎక్కడ రమ్మంటే లోనికి లేదు, నా మా వాళ్ళు నా నా ప్రజలు రాకున్నప్పుడు, నా మాదిగ జాతి రాకున్నప్పుడు నేను ఒక్కదానికి పోతే నాకేం విలువ ఉంటుంది అని చెప్పి ఆ యొక్క కన్ని కన్నీళ్ళతో బయట మన మాదిగ జాతి కోసము కన్నీళ్ళతో బయట ఉంది.
మరి ఇట్లాంటివి ఎన్నో సంఘటనలు ప్రతి ఊర్లోనే జరుగుతున్నాయి. మరి ఈ ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రము నాగరాజు మనోడు, గోపాల్ మనోడు, రవి మనోడు అంటారే కానీ మరి ఎలక్షన్లు అయిపోయినాక ఎలక్షన్ అయిపోయినాక ఎవరైతే మళ్ళీ ఖాళీలోకి వచ్చి వీళ్ళ సమస్యలు ఇట్లున్నాయి, కరెంట్ లేదు, మరి ఇక్కడ నీటి కుళాయి లేదు, మరి ఇక్కడ ఈ వాడికి మరి బోర్ లేదు, బోర్లో నీళ్ళు వస్తలేవని ఏ నాయకుడు ఆలోచిస్తున్నాడన్నా? ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఈ ఎలక్షన్ రన్నాల్లో మనోడు వాడు ఈడు మనోడు అని పీకుని వాళ్ళు ఏదో ఆపద మందు మందుకి లేకుంటే బిర్యానీకి ఇస్తున్నారే కానీ మరి ఈ రోజు అరే ఈ దళితులైతే వెనుకబడినారు, మరి ఈ వాడికి నీటి కుళాయి లేదు, నీటి కుళాయి వేద్దాము, మరి మనం మంత్రి ఇక్కడ మహిళా మంత్రిగా ఉండి మన ఉషాచరణ ఉషాచరణ మేడం గారు కూడా ఇక్కడ వచ్చినారు. ఆ రోజు మరి ఏది ఏ ప్రోగ్రామ్ ఉందా, జగనన్న సురక్షిత ప్రోగ్రామ్ మీద వచ్చినప్పుడు ఆమె ఇక్కడ అడిగించినారు. ఆ రోజు ఏమని ఏమనింది ఆమె, మీకు ఖచ్చితంగా మీకు వారం లోపునే మీ కరెంట్ పోల్ వేస్తామని చెప్పింది. మరి మన కళ్ళెదురు కళ్ళెదురుగా జరిగిన సంఘటనే అది. మన మనం ఎక్కడో మొన్న జరగలేదు కదా. మరి వారం లోపు వేసింది ఆమె, ఆరు నెలలు అయింది కదా అన్న. మరి ఆమె నిరూపించుకుంది, ఒక మినిస్టర్ గా ఉండి కూడా, మహిళా మినిస్టర్ గా ఉండి కూడా ఇక్కడ ఆమె నిరూపించుకునిందే ఈ ఈ మాట. ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. మనకి టీడీపీ కాదు, వైఎస్ఆర్ కాదు, కాంగ్రెస్ కాదు అన్న, మనము ఎస్సీలో ఈ ప్రపంచంలో ఇరవై వేల కోట్ల మంది ఉంటే, జనాభా ఉంటే, మరి ఎక్కడైనా మనకు రాజ్యాధికారం ఉందా చెప్పండి? ఎవరన్నా మన వాళ్ళు ఇక్కడ ఎక్కడైనా కానీ ఊరప్ప మన వాళ్ళు రాజ్యాధికారం, మన వాళ్ళు నిలబడినారు ఈ ఊర్లో నాయకుడు మనోడనప్ప మన ఎస్సీ క్యాండిడేట్ అనేది ఏడన్నా ఉందా? మరి ఎందుకు మనకి ఇవన్నీ మన ఈ లోపాల నుంచి బయటకు వస్తలేము ఇంకా? అంటే మన ఐక్యత లాగా ఐక్యత ఏంటి లేదు మనకి. మనమే బాగుంటాం, మనం బలస్తులే, మన ఇంట్లో తినడానికి ఉంటాయి, తాగడానికి ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ మనం ఏంటికి డివైడ్ అవుతున్నాము? ఏంటంటే ఇప్పుడు నేను రవి బాగున్నాం, నేను రవి బాగున్నామంటే ఏంద్రా రమేష్ గారి మాట ఏంద్రా రవి గారు నువ్వు వినేది, నువ్వు లీడరే కదా, నీకు నువ్వు కూడా బాగుండొచ్చు కదా అంట రవిని. రవికి ఏం పుడుతుంది ఆడ? ఆయన కూడా ఒక నాయకుడు కావాలని పుడుతుంది, పుడుతుందే పుడుతుందా చెప్పండి? అలాంటప్పుడు ఏమైంది, రెండు గ్రూపులు ఏర్పడతాయి. ఆ రెండు గ్రూపులు అయిపోయినా రెండు గ్రూపులు రెండు గ్రూపులు స్టాండర్డ్ అవుతాయి. రెండు అక్కడ ఇరవై మంది ఇక్కడ ఇరవై మంది స్టాండర్డ్ అవుతారు. సరే స్టాండర్డ్ అనగా ఈ ఈ రెండు గ్రూపులు విడిదీయాలి మళ్ళీ. అప్పుడు ఎవరు లేపుతారు? సురేష్నో రమేష్నో లేపుతారు. మళ్ళీ వాళ్ళకి ఏం చెప్తే రా వాళ్ళు ఇద్దరేనా లీడర్లు మీ కాలేజీ, మీరు లేరా ఇంకా? మళ్ళీ వాళ్ళు ఒకరు ఇద్దరు. అంటే అట్లా మన వాళ్ళు ఎప్పుడు గొడవ గొడవకి అంకితం చేస్తున్నారు. కానీ మనకి ఎప్పుడు రాజ్యాధికారం పడతారు వాళ్ళు? లేకుంటే ఒక రెడ్డి ఉంటాడు, లేకుంటే చౌదరి ఉంటాడు, లేకుంటే ఒక కమ్ము ఉంటుంది, వీళ్ళే ఉంటున్నారు. కానీ మనం ఎవరన్నా రాజ్యాధికారంలో ఉంటున్నామా? అందుకే మనం ఇప్పటికన్నా మనం అందరూ ఈ విషయాలన్నీ గమనించి ఎలక్షన్ టైంలో బాగా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు వస్తారు, నైట్ పూటలు వస్తారు, మనం డబ్బులు ఇచ్చేకి వస్తారు, కానీ తీసుకోవద్దండి. మాకు రాజ్యాంగంలో నిజంగా మాకు ఓటు హక్కు ఉంది, మాకు అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కు ఉంది, మా కాలనీకి అభివృద్ధి చేయండి అని అడగండి. మాకు ఇంకా రెండు స్కూల్ కట్టేయండి అని అడగండి, రెండు కంపెనీలు కట్టేయండి అని అడగండి, మా కాలనీకి డ్రైనేజ్ వేయండి అని అడగండి, సీసీ రోడ్లు వేయండి అని అడగండి. దాంట్లో నిజంగా వాళ్ళు భయపడతారు. మీరు ఎప్పుడైతే డబ్బులు తీసుకుంటారో అప్పుడు ఖచ్చితంగా అంటే వాళ్ళు మనం బానిస బానిసలాగానే వాళ్ళు కట్టుపెడతారు మనం. ఇది ఎప్పుడైతే మనం మానేసుకుంటామో ఖచ్చితంగా అంటే ఆ రోజు మనకి నిజమైన స్వతంత్రం వచ్చినట్లే మనకని నేను అనుకుంటున్నాను. అందుకే మనం అందరూ ఏం ఆలోచించాలంటే ఈ ఎలక్షన్ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలా. వాళ్ళు గొడవలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, మనం దాన్ని తప్పిస్తున్నారంటే ఖచ్చితంగా అంటే మనం వాళ్ళు వాళ్ళ ప్లాన్లకి మనం పై ఎత్తులు వేస్తే కానీ మనం మాదిగలు అంటే మారినారు, మాది జాతి అంటే మారింది, అప్పుడు మాదిరి కాదు, వాళ్ళు మాది బిడ్డలు మాది రాజు అనిపించుకునేలా మనం బతకాలన్న ఈ రోజు ఈ కాలంలో వచ్చి.
మన ఇళ్ళలో కూడా ఎంతో మంది చదువుకున్న పిల్లలు ఉన్నారు, మళ్ళీ ఐఏఎస్ ఉన్నారు, ఐపీఎస్ ఉన్నారు, కలెక్టర్లు మన అందరూ ఉన్నారు. కానీ మనం ఏంటి మారుకుంటలేమంటే మనం వచ్చే పల్లెటూరులో ఈ ఒక్కటే ఏంది, వాళ్ళు వచ్చిన నైట్ వచ్చడము, గొడవలు పెట్టడం, గ్రూప్ లో డివైడ్ చేయడం, మనం ఐక్యతగా ఉండేది. ఈ ఒక్కటి గమనించండి, ఖచ్చితంగా మన భవిష్యత్తులు మారుతాయి. మరి ఈ కురాకులపల్లి గ్రామంలో మేము వచ్చి మేము వచ్చినామనే అందరికీ తెలియగానే మా కోసం మీరు అందరూ మా కమిటీకి మేము బలోపేతం చేయాలని వచ్చినారు. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ ఎస్సీ ఎస్టీ జే జేఏసీ నాయకత్వం వర్ధిల్లాలని మరొకసారి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.